సోషల్ మీడియాలో ఓ తండ్రి కూతుళ్ళ బంధం గురించి వెకిలిగా మాట్లాడిన యూట్యూబర్ ప్రణీత్ హనుమంతును అరెస్ట్ చేశారు పోలీసులు. బెంగళూరులో తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు ప్రణీత్ హనుమంతును అరెస్ట్ చేశారు. ప్రణీత్తో పాటు మరో ముగ్గురు పైన కేసు నమోదైంది. బెంగళూరు కోర్టులో ప్రణీత్ను హాజరుపరిచి పీటీ వారెంట్పై హైదరాబాద్కు తీసుకురాబోతున్నారు పోలీసులు. తండ్రి కూతుళ్ల బంధంపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేశాడు ప్రణీత్. praneeth hanumanthu వ్యాఖ్యలపై తీవ్ర స్థాయిలో విమర్శలు చెలరేగాయి. రోస్టింగ్ కామెడీ పేరుతో రోత పుట్టించే కామెంట్లు చేశాడు ఆ తండ్రి కూతుళ్ల బంధంపై. హీరో సాయిధరమ్ తేజ్ విజ్ఞప్తితో ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఒకసారి వాళ్ళు చేసిన కామెంట్స్ ఏంటో కూడా మనం చూసుకుంటే చెప్పటానికి అవకాశం లేనట్టుగా తండ్రి కూతుళ్ళ బంధాన్ని ఒక వెకిలి కామెడీతో, రోస్టర్ కామెడీ పేరుతో రోత పుట్టించే కామెంట్లు చేశారు ప్రణీత్ ప్రణీత్ గ్రూప్. ఆ కామెంట్లు చూసిన ఎవరికైనా సరే రక్తం మరిగిపోతుంది, ఒళ్ళు ఉడికిపోతుంది, కనిపిస్తే రెండు పీకాలి అనిపించే విధంగా ఉన్న కామెడీని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు ఈ చెత్త డిబేట్లు నడిపినటువంటి వ్యక్తులు. దానిపైన హీరో సాయిధరమ్ తేజ్ రియాక్ట్ అయ్యాడు. ఆ తర్వాత వరుసగా సినీ పరిశ్రమకు చెందిన వాళ్ళు రియాక్ట్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పోలీసులకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వాన్ని ట్యాగ్ చేస్తూ ట్వీట్ కూడా చేశారు. దీంతో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వాలు స్పందించాయి, ప్రణీత్ హనుమంతును అరెస్ట్ చేయాలి అని. ఆ వీడియోలో ఒక తండ్రి కూతురు వైపు చాలా సీరియస్గా చూస్తూ బెల్ట్ తీస్తాడు, ఆ కూతుర్ని భయపెడుతున్నట్టుగా నటిస్తాడు. కూతురు కొడతాడేమో తండ్రి అని అనుకుంటూ ఉంటుంది, చూసే ఆ ఆడియన్స్ కూడా తండ్రి కొడతాడేమో అని అనుకుంటూ ఉంటారు. ఆ వీడియోలో ఆ కూతురు మెల్లగా తండ్రి వైపు నడుచుకుని వెళ్తుంది. బెల్ట్ తీసిన తండ్రి ఆ బెల్టును ఉయ్యాలుగా పట్టుకోవడంతో కూతురు చిరునవ్వులు చిందిస్తూ ఆ తండ్రి చేతిలో ఉన్న బెల్టులో కూర్చొని ఉయ్యాలు ఊగుతుంది. ఇది ఆ వీడియోలో ఉన్న తండ్రి కూతుళ్ళ అనుబంధానికి సంబంధించి. ఒకసారి మీరు కూడా గుర్తు చేసుకోండి, మీ పిల్లలపై మీరు కూడా ఇలా చాలా సందర్భాల్లో చేస్తూ ఉంటారు. కొడుతున్నట్టుగా కోపాన్ని నటించి పిల్లలను మీరు ముద్దాడిన తండ్రులు మీరు అయి ఉంటారు. మరి ఆ వీడియోను చూసినప్పుడు ఒక తండ్రిగా మీకు ఎంత కోపం వచ్చి ఉంటుంది. అదే కోపం సోషల్ మీడియాలో ఆ వీడియోను చూసిన అందరికీ కూడా కోపం వచ్చింది. దీంతో ప్రణీత్ హనుమంతుపై చాలా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రణీత్ హనుమంత్ లాంటి వెకిలి కామెడీని చేసే వాళ్ళని అరెస్ట్ చేయాలని. నిజానికి ఇది ప్రణీత్ హనుమంతుతో మాత్రమే ఆగకూడదు. సోషల్ మీడియాలో చిన్న పిల్లలు చూస్తారు అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వెకిలితో నింపేస్తున్నటువంటి అసభ్యకరమైన పౌరులు తయారవుతున్నారు. సోషల్ మీడియాలో జెండర్తో సంబంధం లేకుండా అలాంటి పౌరులు తయారవుతున్నారు. వాళ్ళందరి మీద కూడా నిజానికి చర్యలు తీసుకొని సోషల్ మీడియాను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రణీత్ హనుమంత్ అరెస్టుతో అది మరోసారి మనకి కనిపిస్తుంది. మా ప్రతినిధి మధు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. ప్రణీత్ హనుమంత్ అరెస్టు గురించి మధుతో పూర్తి సమాచారం తెలుసుకుందాం. అండ్ ప్రణీత్ హనుమంత్ గురించి మీరేమంటారు?
సోషల్ మీడియా చూస్తున్న వ్యక్తులుగా మీరేమంటారు? తెలుగు రాష్ట్రాలకు చెందిన వ్యక్తులుగా ప్రణీత్ హనుమంత్ వెకిలి కామెడీ గురించి మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. అంతేకాదు, సోషల్ మీడియాలో అడ్డు అదుపు లేకుండా పెరిగిపోతున్న వెగటు పుట్టించే మాటల గురించి, వెగటు పుట్టించే రాతల గురించి, వెగటు పుట్టించే వీడియోల గురించి మీ అభిప్రాయం ఏంటి? ప్రణీత్ హనుమంత్కి ఎలాంటి శిక్ష పడాలని మీరు కోరుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. నేను మా ప్రతినిధి మధుతో మాట్లాడతాను. మధు, ఎక్కడ అదుపులోకి తీసుకున్నారు? ప్రణీత్ హనుమంత్పై నమోదైన సెక్షన్ల ప్రకారం అతనికి ఎటువంటి శిక్ష పడే అవకాశం ఉంటుంది?
ఎగ్జాక్ట్లీ ప్రణీత్ హనుమంతుని బెంగళూరులో పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఎప్పుడైతే సాయి ధరమ్ తేజ్ ఈ విషయాన్ని తెరపైకి తీసుకొచ్చారో ఈ అంశాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి, తర్వాత ఉప ముఖ్యమంత్రికి, తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రికి ట్యాగ్ చేస్తూ ట్వీట్ చేశారో, వీడియోకి సంబంధించినటువంటి ఒక చిన్న క్లిప్పింగ్ పైన, కొన్ని సెకండ్ల వ్యవధి ఉన్నటువంటి క్లిప్పింగ్ పైన ఆయన చేసినటువంటి అసభ్యకరమైనటువంటి కామెంట్స్ చాలా అసలు మాట్లాడుకోలేనటువంటి సిచ్యువేషన్, ఆ సందర్భాల అట్లాంటి మాటలను ఆయన మాట్లాడారు. సో చాలా వెకిలిగా నవ్వుతూ చాలా హేళనగా చిన్న అమ్మాయి అని కూడా, చైల్డ్ సంబంధ చిన్న పిల్లని కూడా చూడకుండా అలాంటి మాట్లాడడం, తండ్రి కూతురు సంబంధం మధ్య రకంగా మాట్లాడినటువంటి నిజంగా సోషల్ మీడియా మొత్తం భగ్గుమంది, మొత్తం ప్రజానికం దీనిపైన రెస్పాండ్ అయ్యారు. సోషల్ మీడియా చూసిన క్లిప్పింగ్ చూసిన ప్రతి ఒక్కరూ రెస్పాండ్ అయ్యారు. కఠినంగా శిక్ష శిక్షించాలంటూ డిమాండ్ చేశారు. మనం గతంలోనే చూసాం ఆయన ఆయన పైన సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి దానిపైన కేసెస్ ఫైల్ అయ్యాయి. మొత్తానికి బెంగళూరులో అదుపులోకి తీసుకున్నారు, హైదరాబాద్ తీసుకొస్తున్నారు పీటీ వారెంట్ కింద. అక్కడ బెంగళూరు కోర్టులో హాజరుపరిచి అనుమతి తీసుకొని హైదరాబాద్ తీసుకొస్తున్నారు. దీనిపైన ఆల్రెడీ ముఖ్యమంత్రి రెస్పాండ్ అయ్యారు, ఉప ముఖ్యమంత్రి రెస్పాండ్ అయ్యారు, తెలంగాణ తెలంగాణకు సంబంధించి మంత్రి సీతక్క కూడా రెస్పాండ్ అయ్యారు. కఠిన శిక్ష పడుతుంది అంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్ పైన ఆయన praneeth hanumanthu రిప్లై ఇచ్చే ప్రయత్నం చేశారు, క్షమాపణ కోరారు. ఈ వీడియోకి సంబంధించినటువంటి దానిపైన చేసిన కామెంట్స్ పైన ఏదో ఫన్నీ కామెంట్ చేద్దాం అనుకున్నాను, అది రివర్స్ అయింది, కాస్త ఇంకా ఎక్కువ ఎక్కువ స్థాయి మోతాదు మించింది అంటూ రిప్లై ఇచ్చారు. ఆ రిప్లైను కూడా వెకిలిగానే రిప్లై ఇచ్చే ప్రయత్నం చేశారనేటువంటిది. కేవలం ప్రణీత్ హనుమంతే కాదు, ప్రణీత్ హనుమంత్ లాంటి వాళ్ళు సమాజంలో, సొసైటీలో చాలామంది ఉన్నారు. ఇప్పుడు ప్రపంచ యాత్రికుడు అని చెప్పుకునేటువంటి ఒక వ్యక్తి చాలా తీవ్రమైనటువంటి పదజాలాన్ని ఆయన మాటల్లో ఉపయోగిస్తుంటారు. మరొక వ్యక్తి ఇక్కడ వీడియో గేమ్స్ వాడేటువంటి వ్యక్తి, మరొక వ్యక్తి ఆయన తీవ్రమైనటువంటి పదజాలాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఈరోజు సోషల్ మీడియా అంతర్జాలం ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంది, ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉంది, ఇంటర్నెట్ అందుబాటులో ఉంది. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు, మహిళల నుంచి ఇంకా ప్రతి ఒక్కరి వరకు ఈ చూస్తున్నటువంటి సందర్భం ఉంది. సో అత్యంత దారుణమైనటువంటి బూతు మాటలు మాట్లాడుకుంటూ ఈ సమాజంలో ఎంతో కొంత వారు ప్రభావం చూపే అవకాశం ఉంది, వారిని చూసి కొద్దిమంది చెడిపోయే అవకాశం ఉంది. సో ఇలాంటి అంతర్జాలంలో ఇలాంటి వారిని కట్టడి చేయాల్సిన బాధ్యత ఉంది, కఠిన చర్యలు ఉండేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే చైల్డ్ అబ్యూజ్మెంట్ కింద ఆయన పైన కేసు నమోదయ్యే అవకాశం ఉంటుంది. సో ట్వీట్ చేశారు కాబట్టి చిన్న పాప కేవలం ఒకటి ఒకటిన్నర రెండు సంవత్సరాలు ఉన్న రెండు సంవత్సరాల లోపల ఉన్న పాప పైన అత్యంత దారుణమైనటువంటి మాటలు మాట్లాడినటువంటి praneeth hanumanthu పైన తీవ్రమైనటువంటి చర్యలు ఉండాలనేటువంటిది ఆ ప్రజానీకం కోరుకుంటూ కోరుకుంటున్నారు. కాబట్టి చూడాలి, హైదరాబాద్ తీసుకొస్తున్నారు, తీసుకొచ్చిన తర్వాత కఠిన చర్యలు ఆయన పైన ఉండేటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది రోహిత్.
ఆ రోజు ప్రణీత్ హనుమంతుతో పాటు మిగిలిన వాళ్ళు కూడా చాలా అసభ్యకరంగా మాట్లాడారు.
నిజంగానే ఇలాంటి వారిని కట్టడి చేయాలంటే ఎగ్జాక్ట్
పిల్లలకి మనం టెక్స్ట్ బుక్కుల్లో చెప్పే పాఠ్యాంశంలో ఒక లైన్ తీసుకొని అత్యంత దరిద్రంగా మాట్లాడాడు మరొక వ్యక్తి. చూస్తేనే రెండు పీకాలనిపించే విధంగా ఆ వ్యక్తి మాట్లాడాడు. ఇప్పుడు మిగిలిన వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళను కూడా ఇప్పుడు అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ ఆ ప్రణీత్ హనుమంతుతో పాటు మరొక ముగ్గురు నుంచి నలుగురు పైన కేసు నమోదైంది. ఒక యూట్యూబ్ నడుపుతా ఉన్నారు, ఆల్రెడీ సినిమాకి సంబంధించినటువంటి వార్తలు కావచ్చు, మిగతా ఎంటర్టైన్మెంట్ వార్తలు వీరంతా కూడా ఆ యూట్యూబ్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఈ చెప్తున్న సందర్భంలో దేశంలోనే మొట్టమొదటి ఘటన ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం, ఒక చిన్న పాప పైన ఇలాంటి అసభ్యకరమైనటువంటి రీతిలో, ముఖ్యంగా చైల్డ్ అబ్యూస్మెంట్, చైల్డ్ రైట్స్ని కాలరాసేలా ఇలాంటి వీడియో చేయడము, దాన్ని వైరల్ చేయడము, జూమ్ మీటింగ్లో మాట్లాడుకుంటూ అవహేళనగా మాట్లాడుకోవడము, అది సోషల్ మీడియాలో వైరల్ చేయడము, చాలామంది ప్రభావితమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సో దీనిపైన తీవ్ర ఆగ్రహం ఉంది, వారిపైన కూడా కేసు ఫైల్ అయ్యాయి. త్వరలోనే వారిని అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. ఎవరు క్షమాపణ కోరమని అడిగినా కూడా వారిపైన ప్రభుత్వం కనికరించడానికి సిద్ధంగా లేదు. ఎందుకంటే డైరెక్ట్గా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెస్పాండ్ అయ్యారు, ఉప ముఖ్యమంత్రి భట్టి రెస్పాండ్ అయ్యారు, మంత్రులు రెస్పాండ్ అవుతున్నారు, పోలీస్ శాఖ రెస్పాండ్ అయింది, తర్వాత ఉమెన్ వింగ్కి సంబంధించినటువంటి పోలీసు విభాగం రెస్పాండ్ అయ్యారు. ఆయన పైన చాలా తీవ్రమైనటువంటి ప్రజలు ఆయనకు ఖచ్చితంగా శిక్ష పడాలనేటువంటి తీవ్రమైనటువంటి ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు క్షేత్ర ప్రజానీకం. కాబట్టి ఖచ్చితంగా ఆయన పైన కఠిన చర్యలు ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. వారిపైన ఇంకా ఎవరైతే ముగ్గురు నుంచి నలుగురు ఉన్నారో వారిని పైన కూడా పోలీసులు దృష్టి పెడతా ఉన్నారు, వారిని కూడా అరెస్ట్ చేయడానికి సిద్ధమవుతా ఉన్నారు.
రైట్ మధు, సోషల్ మీడియాలో తండ్రి కూతుళ్ళ అనుబంధంపై రోత మాటలు మాట్లాడిన యూట్యూబర్ ప్రణీత్ హనుమంతును బెంగళూరులో అరెస్ట్ చేశారు తెలంగాణ పోలీసులు. తెలంగాణ తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు ప్రణీత్ను బెంగళూరులో అదుపులోకి తీసుకున్నారు. ప్రణీత్తో పాటు మరో ముగ్గురుపై కేసు నమోదైంది. బెంగళూరు కోర్టులో ప్రణీత్ను హాజరుపరిచి పీటీ వారెంట్పై హైదరాబాద్కు తీసుకుని రాబోతున్నారు పోలీసులు. తండ్రి కూతురు బంధంపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేశాడు ప్రణీత్. praneeth hanumanthu వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలు వ్యక్తమయ్యాయి. రోస్టింగ్ కామెడీ పేరుతో రోత పుట్టించే కామెంట్లు చేశాడు. హీరో సాయి ధరమ్ తేజ్ విజ్ఞప్తితో రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా రియాక్ట్ అయ్యాయి. ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు కరెక్ట్ కాదు అంటూ ప్రణీత్ హనుమంతుపై జనమంతా కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇప్పుడు ప్రణీత్ హనుమంతును అరెస్ట్ చేశారు. సోషల్ మీడియాలో కంపు కొట్టే వార్తలను విచ్చలవిడిగా పోస్ట్ చేసే ఇలాంటి వ్యక్తులపై ఎటువంటి చర్యలు తీసుకోవాలని తెలుగు రాష్ట్రాల ప్రజలుగా మీరు కోరుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో రాయండి. ప్రణీత్ హనుమంతును బెంగళూరులో అరెస్ట్ చేసి ప్రస్తుతం హైదరాబాద్కు తీసుకొస్తున్నారు. ఇలాంటి వ్యక్తులకు కఠినంగా శిక్ష పడితే మరొకరు తండ్రి కూతుళ్ళ అనుబంధం పైన సోషల్ మీడియాలో ఇలాంటి వెకిలి మాటలు మాట్లాడే విషయం పైన భయపడే అవకాశం ఉంటుందనే అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తం చేస్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కమెంట్ బాక్స్లో రాయండి.